హలో అండి, welcome back to our channel. ఈ కమెంట్ని ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే కంటిన్యూస్గా అడుగుతూనే ఉన్నారు. అక్క మీరు ఎన్సీఈఆర్టీస్ చదవడానికి ఇనిషియల్ టైంలో మీకు చాలా ఎక్కువ టైం పట్టింది అని అన్నారు కదా. సో అప్పటి అంటే ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు మీరు బుక్ని చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నారు కదా, ఈ స్టేజ్ వరకు మీరు ఎలా రాగలిగారు, అంటే మీరు అప్పుడు అసలు ఎట్లా అసలు ఎన్సీఈఆర్టీస్ ఎట్లా చదివేవారు ఇనిషియల్ టైంలో చెప్పండి అని చెప్పేసి చాలామంది సిస్టర్స్ అయితే అడుగుతున్నారండి. సో అందుకోసం ఈ వీడియో. అయితే first time English medium and ఇట్లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు మనము ఫస్ట్ బేసిక్లో అంటే నేను టెన్త్ క్లాస్ వరకు నా తెలుగు మీడియం అండి. సో అప్పుడు మనకు ఆల్రెడీ జాగ్రఫీ, హిస్టరీ ఇవన్నీ టచ్ అయినాయి. దాని తర్వాత మనకి ఎప్పుడు జాగ్రఫీ కానీ హిస్టరీ కానీ పాలిటీ కానీ నాకు ఇంటర్లో కానీ బీటెక్లో కానీ ఎప్పుడు టచ్ అవ్వలేదు కదా. సో నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు నాకు ఈ టర్మినాలజీ అంతా కంప్లీట్గా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఎందుకంటే తెలుగు మీడియంలో చదివినాం మనం ఫస్ట్ నుంచి, అంటే టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలో చదివిన ఆ సబ్జెక్ట్స్ టచ్ అనేటువంటిది మనం కంప్లీట్ ఇంగ్లీష్ మీడియంలో చదవాలి అని అంటే చాలా struggles ఫేస్ చేయాల్సి వస్తుంది. నాకేంటిదంటే నేను యూపీఎస్సీకి స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ నేను యూపీఎస్సీ తెలుగులో ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకున్నాను. కానీ టెన్త్ క్లాస్ వరకు అంటే ఈ ఎగ్జామ్లో టచ్ ఉన్న సిలబస్ తెలుగులో చదివినాం మనం. కానీ మనం టెన్త్ తర్వాత ఇంటర్ కానీ బీటెక్ కానీ ఎంటెక్ కానీ జాబ్ చేసినాం. సో ఇంగ్లీష్ అనేటువంటి ఫ్లూయెన్సీ బాగుంది. అంటే నేను అసలు తెలుగు నుంచి ఇంగ్లీష్కి కన్వర్ట్ అవుదాము అన్న థాట్ ఎప్పుడు వచ్చిందని అంటే నేను తెలుగు కంటే ఇంగ్లీష్లోనే బాగా రాయగలను, ఇంగ్లీష్లోనే నా ఎక్స్ప్రె అంటే మన ఆన్సర్ రాస్తాం కదా, సో నేను బాగా ఎక్స్ప్రెస్ చేయగలను అనమాట, ఇంగ్లీష్లోనే ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయగలను అని చెప్పేసి నాకు అనిపించింది. సో అందుకని ఇంగ్లీష్ తీసుకున్నాను. అండ్ వన్ మోర్ రీజన్ ఏంటంటే తెలుగులో కంపేర్ చేస్తే ఇంగ్లీష్లోనే ఎక్కువ రిసోర్సెస్ ఉన్నాయి అన్న ఒక విషయం కూడా నాకు అప్పుడు అంటే యూట్యూబ్ ఛానల్స్ అట్లా అట్లా వాటిని చూడడం వల్ల నాకు ఒక థాట్ అయితే ఒక ఇదైతే అనిపించింది అనమాట. సో అందుకని ఇంగ్లీష్ మీడియంలోనే చదవాలి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. రిసోర్సెస్ అనేటువంటివి ఇంగ్లీష్లోనే ఎక్కువ ఉన్నాయి అన్న అదొక రీజన్. అండ్ ఎక్కువ మనము ఎక్స్ప్రెస్ చేయగలిగేది ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని నాకు అనిపించింది. సో అట్లా నేను ఇంగ్లీష్ మీడియం ఫిక్స్ అయ్యాను. మరి ఇంగ్లీష్ మీడియం ఫిక్స్ అయినప్పుడు మరి బుక్ లిస్ట్ చూడాలి కదా, ఫస్ట్ ఎన్సీఈఆర్టీస్ చదవాలని అందరూ అదే చెప్తారు యూపీఎస్సీ ప్రిపేర్ అవ్వాలన్నప్పుడు. సో ఎన్సీఈఆర్టీస్ అనేటువంటిది నేను తీసుకున్నా, అన్నీ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు అసలు ఒక్క సబ్జెక్ట్లో ఒక్క ముక్క నాకైతే తలకాయ తిరిగేది అసలు. ఎట్లా తెలుసా, ఒక్కొక్కసారి కళ్ళు తిరిగేది కూడా, ఏంది అసలు ఇవన్నీ బుక్స్ నేను చదువుతాను అన్ని ఇంగ్లీష్లోనే ఉన్నాయి, నాకు ఒక్క ముక్క ఇంగ్లీష్ వస్తలేదు అని చెప్పేసి అనుకునేదాన్ని. ట్వంటీ ట్వంటీ వన్లో నేను ఎన్సీఈఆర్టీస్ తెప్పి ట్వంటీ ట్వంటీలో ట్వంటీ ట్వంటీలోనే నేను ఎన్సీఈఆర్టీస్ తెప్పించుకున్నాను అనమాట. అప్పుడు ఫస్ట్ నేను స్టార్ట్ చేసింది ఎకానమీ అండి, టెన్త్ క్లాస్ ఎకానమీ బుక్. అది చాలా సన్నగా ఉంది, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి ఆ బుక్ స్టార్ట్ చేసిన. ఒక్క ముక్క అర్థమైతే లేదు, కొన్ని నార్మల్గా కొన్ని అర్థమైతే, కొన్ని టర్మ్స్ అర్థమైతే లేవు, అసలు ఎంత కష్టపడేదాన్నో. ఆ బుక్ నాకు ఫిఫ్టీన్ డేస్ పట్టింది. ఇప్పుడు ఆ బుక్ నేను ఒక వన్ అవర్లో చదువుతా, అది నాకు ఫిఫ్టీన్ డేస్ పట్టింది. ఫిఫ్టీన్ డేస్ అంటే మీరు వేరేలా అనుకోవద్దు, అంత టైం పట్టింది అక్క అని చెప్పేసి అనుకోవద్దు. ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఆ టైంలో నా చిన్న పాప సిక్స్ మంత్స్ అట్లా ఆ టైం అనమాట, సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఆ టైంలో పిల్లలు అంత చిన్నగా ఉన్నప్పుడు మనం ఎక్కువ కూడా చదవలేము కదా, డైలీ మూడు నాలుగు పేజీలు అట్లా చదివేదాన్ని. సో ఒక ఒక చాప్టర్ ఒక చాప్టర్ కంప్లీట్ అవ్వడానికి నాకు టూ టు త్రీ డేస్ పట్టేదన్నమాట. సో అప్పుడు నాకు చాలా ఇబ్బంది అయ్యేదన్నమాట. అప్పుడు ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్ నాకు ఒక లైన్ ఒక పేజ్ అర్థం కావడానికే నాకు ఒక టూ త్రీ అవర్స్ పట్టేదన్నమాట. పిల్లతోటి పడుకొని మళ్ళీ నాకు అంతా అర్థం కావాలి. నాకు ఏంటిదంటే అల్లాటప్పగా చదవద్దు, ఫస్ట్ టైము నాకు ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఫస్ట్ టైం నార్మల్గా చదువుకుంటూ వెళ్ళాలి, సెకండ్ టైం మనకు చదువుతున్నప్పుడు ఫ్లో అనేటువంటిది అర్థం చేసుకుంటూ చదవాలి, థర్డ్ టైం మనం నోట్స్ అనేటువంటిది మేక్ చేయాలనేటువంటిది ఇప్పుడు నాకు తెలిసింది. కానీ ఇంతకుముందు చాలా struggles face చేశాను. ఎందుకంటే కంప్లీట్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి ఇంగ్లీష్ మీడియం బుక్స్ తీసుకొని చదవాలంటే చాలా struggles face చేయాల్సి వస్తుంది. సో అప్పుడు నేను నాకు లైన్ అర్థమయ్యేది కాదు, సెంటెన్స్ అర్థమయ్యేది కాదు. So each and every word ఇప్పుడు మీకు చెప్తే మీకు సిల్లీగా అనిపించచ్చు, కానీ నా నోట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. చాలాసార్లు బుక్స్ కూడా చూపించాను నేను. ఎవ్రీ వర్డ్ మీద నాకు ఏదైతే అర్థం కాలేదో మీనింగ్ దానికి గూగుల్లో సెర్చ్ చేసేదాన్ని. మొబైల్ ఖచ్చితంగా ఉండాలి, టెక్స్ట్ బుక్లోనే చదువుతున్నాం కదా అని మొబైల్ పక్కకు పెట్టి కూర్చుంటే అవ్వదు. ఎందుకంటే మీనింగ్స్ నేను ఆక్స్ఫర్డ్ డిక్షనరీ కొనుక్కునేంత లేదు అప్పుడు నాకు, తీసుకున్నా కూడా నా పిల్లలు చింపేస్తారు. అందులో వెతికేదానికంటే మొబైల్లో సెర్చ్ చేయడమే ఈజీ అని చెప్పేసి అప్పట్లో ఒక డిక్షనరీ యాప్ కూడా ఉండేదన్నమాట. తెలుగులో క్లియర్గా మనకి ఎక్స్ప్లెనేషన్తో పాటు ఇచ్చేదన్నమాట. ఒక మొబైల్లో నా చిన్న చిన్న మొబైల్ ఉండేది అప్పుడు, చిన్నది సామ్సంగ్ యంగ్ డ్యూఎస్ అని. సో ఆ మొబైల్లో అందులో ఈజీగా అంటే మనము జస్ట్ టైప్ చేస్తే నీకు ఇంగ్లీష్లో వస్తుంది, ఫోనిక్స్ అన్నీ వస్తాయి అనమాట. నీకు ఎగ్జాంపుల్ కూడా ఇస్తారనమాట ఈజీగా. సో అప్పుడు నాకు చూసినప్పుడు చాలా బాగా అర్థమయ్యేది అనమాట. ఇప్పుడు మన హిస్టరీకి సంబంధించింది ఏదైనా వర్డ్ మనం సెర్చ్ చేసాం అనుకోండి, హిస్టరీలోనే ఎగ్జాంపుల్ వచ్చేదన్నమాట. అట్లా నాకు చాలా బాగా నచ్చేది. ఫస్ట్ టైం నేను అట్లా యాప్ నాకు కనెక్ట్ అయిన యాప్ చూసాను, ఇంకా అదే కంటిన్యూ అయ్యిందనమాట నాకు. తర్వాత ఇంకా ఈ మొబైల్ కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత కూడా అంతే, అప్పుడు కూడా అంతే, అదే యాప్ ఇన్స్టాల్ చేసుకొని చూసుకుంటూ వెళ్ళేదన్నమాట. లేదంటే క్రోమ్లో ఒకవేళ అప్పుడప్పుడు ఏమంటారు అది నెట్ ఉంటేనే పనిచేస్తుంది మళ్ళీ. అయితే ఇంకా తీసుకొని చూసేదన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ వర్డ్కి నేను మీనింగ్ చూసుకుంటూ చదివేది, మీనింగ్ చూసేది, మళ్ళీ లైన్ అర్థం చేసుకునేది, మళ్ళీ నెక్స్ట్ వర్డ్ మళ్ళీ నెక్స్ట్ సెంటెన్స్ చదివేసరికి మరలా అర్థమయ్యేది కాదు, కొత్త వర్డ్స్ ఉండేది. సో మనం ఏంటి నేను ఫస్ట్లో ఏం చేసేదాన్ని ఈచ్ అండ్ ఎవ్రీ దానికి ఒక్కొక్క లైన్కి ఒక్క పేజ్ కంప్లీట్ చేయాలంటే దగ్గర దగ్గర నేను ఒక గంట పైన పట్టేదన్నమాట నాకు ఒక్కొక్క వర్డ్ మీనింగ్ ఏంటిది, మీనింగ్ ఏంటిది, మీనింగ్ ఏంటిది అనుకుంటా. సో అట్లా నేను ఏం చేశానంటే ఫస్ట్ అన్ని అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళిన, అన్ని అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళి ఒకసారి అన్ని ఏదైతే మనకు తెలియదో మీనింగ్ అవన్నీ అండర్లైన్ చేసుకుంటూ వెళ్ళి ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రోమ్లో చూసుకుంటూ వెళ్ళేదన్నమాట. మీనింగ్ ఏంటిదని పైన రాసేది, మీనింగ్ ఏంటి పైన రాసేది, అండర్లైన్ చేసుకున్న ప్రతి వర్డ్కి మీనింగ్ పైన రాసేది అనమాట. అప్పుడు ఇంకా ఫోన్ పక్కకు పెట్టేసి ఆ కంప్లీట్ పేజ్ చదువుతుంటే అసలు ఎంత బాగా అర్థమయ్యేది తెలుసా. ఇప్పుడు మీకు చెప్తే అర్థం కాదు, ఇప్పుడు నేను చెప్పిన ఇదే థింగ్ మీరు ఒకసారి అప్లై చేసి చూడండి. నేను ప్రతి వీడియోలో మనకు ఒక ఆస్పిరెంట్కి ఎలాంటి డౌట్స్ వస్తాయో, ఎందుకంటే నేను ఆస్పిరెంట్ స్టేజ్లో ఉన్నప్పుడు, అంటే ఆస్పిరెంట్ ఇప్పుడు ఆస్పిరెంట్నే అయితే అంటే ఫస్ట్ ఇనిషియల్ టైంలో బిగినర్గా ఉన్నప్పుడు నేను ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఈ స్ట్రగుల్స్ నుంచి నేను ఎలా ఓవర్కమ్ అయ్యాను అనేటువంటిది నేనేదో పెద్ద తోపు తురుమని చెప్పట్లేను. ఆ టైంలో ఒక బిగినర్కి ఇట్లా చెప్పే వాళ్ళు కూడా దొరకరు. ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు కూడా సతమతం అవుతున్నారు కదా, సో ఇప్పుడు ఒకసారి నేను చెప్పిన ఈ ట్రిక్ ఒకసారి యూజ్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఇనిషియల్ టైంలో చెప్పాను కదండి, నాకు ఒకసారి ఎకానమీ బుక్ చూడండి, టెన్త్ క్లాస్ ఎకనామిక్స్ బుక్, అది చాలా చిన్నగా ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. ఆ బుక్ చదవడానికి నాకు ఫిఫ్టీన్ డేస్ పట్టింది అంటే అర్థం చేసుకోండి. అది చాలా చిన్నది, ఫాస్ట్గా కంప్లీట్ చేయొచ్చు. అది ఇప్పుడు ఫాస్ట్గా కంప్లీట్ చేస్తున్నా కానీ ఇనిషియల్ టైంలో ఎవరికైనా బిగినర్కి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక బుక్ కంప్లీట్ చేయడానికి ఎంత టైం పడుతుంది ఎంత టైం పడుతుంది అని చెప్పేసి ఊరికే అడుగుతూ ఉంటారు.
మనం కూడా అనుకుంటాం అమ్మా ఎంత టైం పడుతుంది, ఒక్క ఎన్ని బుక్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో అనుకునేదాన్ని నేనైతే. కానీ వన్స్ ఎప్పుడైతే నాకు ఆ అప్రోచ్ అనేటువంటిది ఆ టైంలో నాకు దొరికింది కదా, సో ఒక పేజ్లో అన్ని మీనింగ్స్ అన్నీ ఒకసారి రాసుకొని ఏదైతే నాకు రాదో అండర్లైన్ చేసుకొని ఒకేసారి అన్ని మీనింగ్స్ రాసుకొని పెన్సిల్ తోటి అక్కడ రాసుకునేది అనమాట. రాసుకొని ఒకసారి మొత్తం ఆ సెంటెన్స్ ఫార్మేషన్ అంతా చదువుకొని ఓకే ఆ పేజ్ అంతా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ పేజ్కి వెళ్ళేదాన్ని. నెక్స్ట్ పేజ్కి వెళ్ళి మళ్ళీ మొత్తం ఒకసారి అంతా చదివేది. ఫస్ట్ సెకండ్ పేజ్లో అన్ని చదివేది, మొత్తం చదివే మొత్తం కంటెంట్ అంతా చదివిన తర్వాత నాకు ఇందులో అర్థం కాని వర్డ్స్ ఏంటి అనేటువంటి మళ్ళీ అగైన్ అండర్లైన్ చేసుకొని మళ్ళీ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి డిక్షనరీలో, అంటే డిక్షనరీ కాదు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి ఆ వర్డ్ ఉంది ఇప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీ, అది నాకు అర్థం కావట్లేదు. సో దాన్ని నేను ఎగ్జాక్ట్లీ అట్లనే నేను financial stability meaning in Telugu అని కొట్టేది. సో మనకు వస్తే సో అది అక్కడ పైన రాసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఇవన్నీ ఇట్లా ఇప్పుడు పావర్టీ పేదరికం ఇది ఇప్పుడు మనకు తెలుసు, కానీ ఒకనొక టైంలో నాకు రిలేటివ్ పావర్టీ ఇట్లాంటి నాకు మీనింగ్స్ కూడా తెలిసేది కాదనమాట. సో అప్పుడు పావర్టీ అంటే ఇప్పుడు నార్మల్గా చెప్తున్న ఎగ్జాంపుల్ పావర్టీ అంటే కూడా మీకు తెలియదా అని చెప్పేసి అనుకోకండి. సో అన్ఎంప్లాయ్మెంట్లో కొన్ని టైప్స్ ఉంటాయి అనమాట, ఒక సెవెన్ ఎయిట్ టైప్స్ ఉంటాయి. సో ఆ టైప్స్ సీజనల్ అన్ఎంప్లాయ్మెంట్ ఇట్లా ఉంటాయి కదా. సో ఇవన్నిటిని కూడా నాకు అర్థమయ్యేది కాదు. అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటిది అనేటువంటి తెలుసు, ఎంప్లాయ్మెంట్ ఏంటిది, అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటిది అన్నీ తెలుస్తాయి. కానీ ఇవి దానికి ఎగ్జాక్ట్ అక్కడ మనకు టైప్స్ ఉంటాయి కదా, సో అక్కడ మనకు అర్థం కాదనమాట. సో అప్పుడు కూడా ప్రతీది చూసేదాన్ని అనమాట, అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ మనకు అర్థం అంటే మీనింగ్ చూడగానే మనకు మీనింగ్ కాదు, మనకు డెఫినేషన్ చూడగానే అర్థమవుతుంది. కానీ తెలుగులో అక్కడ రాసుకున్నాం అనుకోండి ఆ పర్టికులర్ ఆ పాయింట్ ఆఫ్ టైంలో చాలా రిలీఫ్ అనిపిస్తుంది, మనకు గుర్తుంటుంది. సో ఒకసారి ఈ టెక్నిక్ యూజ్ చేయండి. ఖచ్చితంగా మనకు ఎన్సీఈఆర్టీ చదివేటప్పుడు హర్డిల్స్ అనేటువంటి ఎవరైనా ఫేస్ చేస్తారు. చాలామంది అనుకుంటారు నాకే ఇంత టైం పడుతుందా, నేనే ఇంత డే డిలే చేస్తున్నానా అని చెప్పేసి అనుకుంటా ఉంటారు. నేను starting అట్లనే అనుకుని ఇప్పుడు అట్లనే అనుకుంటా అనుకుంటా అనమాట. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ఛానల్ స్టార్ట్ చేశానో చాలామంది బిగినర్స్ అడిగే క్వశ్చన్స్ని చూస్తే నాకు అర్థమైంది, ఓకే ఫస్ట్ టైం ఎవరికైనా ఇట్లనే ప్రాబ్లం ఉంటుంది అని చెప్పేసి నాకు తెలిసింది. అందుకనే అదే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చదివినప్పుడు ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ ప్రాబ్లం భయపడకండి, నేను ఒక్కదాన్నే డిఫరెంట్గా ఉన్నా, అందరు చాలా నాలెడ్జ్ పర్సన్ ఉంటారు, ఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అందరికీ వెంటనే చూడగానే అర్థమైపోతుంది, అట్లాంటి థాట్స్ ఏం పెట్టుకోకండి. ప్రతి ఒక్క బిగినర్కి ప్రాబ్లం ఫేస్ చేస్తారు. అంటే మన అంటే నైంటీస్ గ్రూప్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఆల్మోస్ట్ తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ వాళ్ళే ఉంటారు మొత్తానికి, అంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంటేజ్ వాళ్ళు. సో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ ఇప్పుడు మీకు తెలిసిన నేను ఉన్నాను కదా, సో నన్ను మీరు క్వశ్చన్ అడిగారు కదా, నేను కూడా ఇదే ప్రాబ్లం ఫేస్ చేశాను. ఇంకా medieval history, medieval India, ancient India ఇవి ఉన్నాయి చూడండి, అవి నాకు literally two to three months పట్టేదన్నమాట twenty twenty one ఆ టైంలో, ట్వంటీ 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 వన్లో ఒకటైతే sixty days seventy five days అట్లా పట్టేదన్నమాట. సో ఈచ్ అండ్ అందులో చాలా మూడు వందలు మూడు వందల డెబ్బై పేజీలు ఉంటాయి కదా. సో అప్పుడు నేను కేవలం ఒక రోజులో ఒకటే చాప్టర్ చదవడానికి నాకు గగ్గలం అయ్యేది. ఒక చాప్టర్ నాకు టూ త్రీ డేస్ పట్టేదన్నమాట, టూ త్రీ డేస్ పట్టేది ఒక చాప్టర్ కంప్లీట్ చేయడానికి. సో ఆ టూ త్రీ డేస్లో నేను ఒక్కొక్కటి అండర్లైన్ చేసుకుని, ఇక హిస్టరీ చాలా టైం పడుతుంది అర్థం చేసుకోవడానికి. So no need to worry. ఒకసారి నేను చెప్పినట్టు ఒకసారి మొత్తం కంప్లీట్ ఒక పేజ్ పెట్టుకోండి, ఒక్కసారి ఒక పేజ్ చూడండి, మరి చాప్టర్ అంతా కంప్లీట్ చేయకండి. ఒక పేజ్లో అంతా చదివేసి నాకు ఈ వర్డ్స్ అర్థం కాలేదు అని అండర్లైన్ చేసుకుని వాటి మీనింగ్స్ ఒకసారి క్రోమ్లోకి వెళ్ళి మీనింగ్స్ రాసుకుని మళ్ళీ ఒకసారి సెంటెన్స్ ఫార్మేషన్ చేసుకోండి, అర్థమైపోతుంది. ఓకేనా? ఒకసారి ఇట్లా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.